హలో అండి, నేను మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక మంచి garden చూపిస్తాను. అదేంటంటే ఊర్లో మా ఎదురింటి మామ వాళ్ళదనమాట. ఇప్పుడైతే లేదు, కానీ చూపిస్తా మీకు. సో ఎవరికున్నంతలో వాళ్ళ garden మెయింటైన్ చేసుకుంటారు కదా, మామ కూడా అంతే. వీడియోని లైక్ చేసి చూడండి.
మా అలివేలు మా అమ్మ లేని టైంలో దొంగతనంగా వాళ్ళ గార్డెన్లో దూరాను నేను.
అలివేలమ్మ వచ్చే నేను చెప్పేస్తాను, దొంగతనం చేసింది,
ఏం చేస్తుంది దొంగతనం?
పువ్వులు పొడి తీసుకోండి అని చెప్పాను.
మరి నిన్ను కూడా తీసానుగా.
తీయో నన్ను.
చెప్పు అలివేలమ్మ చెప్పు, నాకు భయమా ఏంటి?
నేను చెప్తాను బాబు, అలివేలంతా నేను చెప్తాను.
ఏదా మీ అందరూ సాక్ష్యము. ఎదుగో నా చేతిలో నా సెల్లు నా స్టాండ్ తప్పితే
వెళ్ళిపోయింది.
వెళ్ళి
అవునమ్మా, ఒక దేశం వెళ్ళలేదు, దేశాన్ని ఇచ్చాడు అలా గొడుగులు.
ఎవరు
నీ తమ్ముడిని మరో నా ఎలా కొట్టేశాడు పొలంలో.
మహా అలాగా. అలివేలమ్మకి ఏదా చెప్తాను విను, అలివేలమ్మకి మీరు ఎవ్వరు చెప్పొద్దు.
మా చెప్పమనే.
తర్వాత మహేష్ చూస్తాడు వీడియో, చూసి చెప్తాడు. చూసారా కిందన ఎన్ని డిసెంబరాలు పడిపోయాయి అసలు. వీటిని ఏమంటారో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే డిసెంబరాలు అంటాము. డిసెంబరాలు ఇంకో కలర్లో కూడా ఉండేవి, ఇవైతే వైలెట్ కలర్. చామంతి మొక్కలు ఉన్నాయి, కొబ్బరి చెట్టు, మిరప చెట్టు అన్నీ ఉన్నాయి. బొప్పాయ చూపిస్తాను చూడండి, మంచిగా చూపిస్తాను. ఇదిగోండి పప్పాయ చెట్టు, ఇక్కడ కూడా పప్పాయ ఉంది. అండ్ ఈ డిసెంబరాలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. మాల కట్టుకొని పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. అలివేలమ్మ కూతుర్లు ద్రాక్ష కానీ యోగ్ కానీ ఉంటే ఈ పాటికి ఇవన్నీ మాలలు అయిపోయేవి. అలివేలమ్మ పాపం ఇంకా దానికి పని చేసుకుంటే సరిపోతుంది, ఇంకెప్పుడు కడుతుంది మాలలు, ఎవరు పెడతారు. ఇదైతే గోళం. ఇక్కడ ఒక మల్లి చెట్టు కూడా ఉంది చూడండి, మల్లి మొగ్గలు కూడా ఉన్నాయి, కాగడ మల్లి అనుకుంటా. ఇక్కడ చామంతులు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి చూసారా చామంతి. ఇక్కడ కూడా ఒక కాగడ మల్లి చెట్టు ఉంది. లోపల మిరపకాయ చూపిస్తాను చూడండి, మిరప చెట్టు, మిరపకాయ కనిపించింది కదా.
ఎవరైనా తాలింపులోకి మిరపకాయలు లేకపోతే అలివేలమ్మ గార్డెన్లో ఇప్పుడిప్పుడే పుడుతున్నాయి, త్వరలో మీవే అన్ని.
ఇదిగోండి ఇక్కడ ఒక మల్లి చెట్టు. సో అలివేలమ్మ కూతుర్లు అత్తారింటికి వెళ్ళిపోయినా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు ఇష్టాలను మాత్రం బాగానే ఉంచింది. చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్, అసలు చెట్టు నిండా ఫ్లవర్సే. ఇవి చిన్నప్పుడు మెమరీస్ అన్నమాట డిసెంబరాలు అనేవి. చిన్నప్పుడు తెగ అంటే పెద్దవాళ్ళు ఏ కనకంబరాలు మల్లెపూలను అయితే బాగా పెట్టుకునేవాళ్ళు. మేము చిన్నపిల్లలు ఈ డిసెంబరాల మీద పడేవాళ్ళం అనమాట. చాలా ఇంట్రెస్ట్, ఏ పువ్వు దొరుకుతుందా తలలో పెట్టేద్దామా అని అప్పట్లో. చూడండి ఎన్ని ఉన్నాయో. పల్లెటూరి garden అన్నమాట, బాగుంది కదా.
అంటే ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఎక్కడైనా మొక్కల్ని మంచిగా పెంచుకోవచ్చు అనడానికి ఉదాహరణ అనమాట. సో మల్వేలమ్మ మా పక్కింటి మా అమ్మ అనమాట. లేని టైంలో దొంగతనంగా వచ్చి దూరాను. ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. బుడుమూరులో ఎవరైనా ఉంటే దొంగలు వచ్చి పడండి, గార్డెన్లో పడి పువ్వులన్నీ ఏరుకొని వెళ్ళిపోండి. ఇది చూసారు కదా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సో మనం సక్సెస్ఫుల్గా garden tour చేస్తాం ఇప్పుడు అల్వేలం లేనప్పుడు. ఎవరైనా అల్వేలమ్మ వచ్చాక గొడవ ఆడుతుందేమో, నాకు సంబంధం లేదు, నేను ఉన్నాను కదా, మా అమ్మతో గొడవ ఆడుతుంది. ఇదిగో ఉన్నది ఉన్నట్టు పెట్టేశాను, నాకు సంబంధం లేదు. ఇంకా మొన్న తీసేటప్పుడు అప్పటికే ఏరేసారు చాలా మంది. అన్నది ఇప్పుడు వచ్చావు ఏరేసారు అందరూ, ముందు రావాల్సింది కదా అన్నది. ఇప్పుడు వస్తే మరి లేదు, పనికి వెళ్ళిపోయారు. సో అది ఫ్రెండ్స్, garden చూసారు కదా, అయిపోయింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.